కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ యద్దనపూడి సులోచనారాణి గారు రాసిన రాతి హృదయం. నేను హైదరాబాద్లో దుర్గం చెరువు దగ్గరున్న ఒక పెద్ద బండరాయిని. నా వయసు నాకే తెలీదు. సృష్టిలో విస్ఫోటనం జరిగి ఈ భూమి ఏర్పడినప్పుడు ఏర్పడిన శిలా కుటుంబం మాది. మా వయసు వేల సంవత్సరాలు. మొదట్లో గరుకుగా మోటుగా ఉన్న మా కుటుంబం ఈ ప్రకృతి మమ్మల్ని అదే పనిగా తోమడంతో ఇలా నున్నగా నిగనిగలాడుతూ అప్పుడే బ్యూటీ పార్లర్ నుంచి వచ్చిన సొగసైన అమ్మాయి ముఖంలా మెరుస్తున్నాం. మాది కఠిన కాయం. చెరువు చుట్టూ చిన్న పెద్ద తాత ముత్తాతలైన పెద్ద పెద్ద రాళ్లతో మా కుటుంబం ఉండేది. హైదరాబాద్కి వయసు వచ్చి మమ్మల్ని నమిలి మింగేసాగింది. మా పూర్వీకులు చాలామంది నశించిపోయారు. నాదేమో భారీ కాయం. ఎండ వచ్చినా వెన్నెల వచ్చినా నా నీడ 300 గజాలకు పైగా వ్యాపిస్తుంది. ఈ ప్రపంచంలోకెల్లా నాకు చాలా ఇష్టమైనది నా నీడ. నా నీడలో పగలు మేకలు కుక్కలు వచ్చి పడుకుని సేద తీరుతాయి. అప్పుడప్పుడు మేకలు ప్రసవించడం కూడా జరుగుతుంది. మేకలు కాసే పిల్లవాడు నన్ను ఆనుకొని కూర్చుని పిల్లను గ్రోవి వాయిస్తుంటే నాకు పరవశం కలుగుతుంది. ఇంతకంటే కనువిందైన దృశ్యాలు ఇంకా ఉన్నాయి. సాయంత్రం వేళ వెన్నెల రాత్రుల్లో ప్రేమికులైన యువతీ యువకులు నా నీడ కింద కూర్చుని అరమరికలు లేకుండా సరసాలాడుకుంటూ ముద్దు ముద్దుగా ప్రవర్తిస్తుంటే నాకు చక్కలి గింతలు పెట్టినట్టుగా ఉండేది. నిజం చెప్పొద్దు, ఒక్కొక్కసారి వారి చేష్టలు చూడలేక కళ్ళు మూసుకునేదాన్ని. కొంతమంది వాళ్ళ తీపి గుర్తుగా నా భారీ కాయంలో కొంత భాగంలో వాళ్ళ ప్రేమికుల్ని నిలబెట్టి ఫోటోలు తీసుకునేవాళ్ళు. నా మీద వారి గుర్తుగా పిచ్చి పిచ్చి రాతలు రాసేవారు. నేను ఇవన్నీ వర్ణించి వర్ణించి చెబుతుంటే నా మిత్రురాలు దుర్గం చెరువు నిట్టూర్చేది. రాతి మిత్రమా, నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు. నా సంగతి చూడు. ఒకప్పుడు వాననీళ్లతో కడిగిన ముత్యంలా సత్యంగా ఉండేదాన్ని. ఇప్పుడు మనుషుల పశువుల మలమూత్రాలు నాలోనే వంపేస్తున్నారు. వాక్! ఒక్కరు కూడా నన్ను ప్రేమగా చూడటం లేదు. ఏం చెప్పను, జన్మెత్తగానే సరిపోతుందా? మంచిగా బతుకు వెళ్ళదీసే మహా అదృష్టం కూడా ఉండాలి. నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. నేనంత బలశాలను గుర్తు చేసుకుని దుర్గం చెరువుని చిన్న చూపు చూశాను. రోజులు గడుస్తున్నాయి. నాకు చాలా ఉత్సాహం పెరిగింది. ఒకసారి చెరువుతో అన్నాను, మనిద్దరం ప్రేమించుకుందామా, పెళ్లి చేసుకుందామా అని. చెరువు నా మాటలకు సిగ్గుపడుతూ అంత అదృష్టమా అంటుందనుకున్నాను. కానీ బ్రహ్మరాక్షసులా విరుచుకుపడింది. ఆవేశంతో ఊగిపోయింది. బండవెదవ, ఇన్నాళ్ళు ఇరుగు పొరుగుగా ఉన్నామని అరమరికలు లేకుండా మాట్లాడాను. దుర్మార్గుడా, నీ కుటుంబం నాశనం అయిపోతుంది. దున్నపోత, నీ మంచితనమంతా నటనన్నమాట. చండాలుడా, నీ తల నిలువుగా పగిలిపోను. నీదేం జాతి, నాదేం జాతి. కాస్త రంధ్రం దొరికితే మైళ్ళ దూరం పరిగెత్తిపోయే జాతి నాది. కూర్చున్న చోటు నుండి కదల్లేని వెధవి నువ్వు.
కబడ్దార్, కన్నెత్తి చూసావో మళ్ళీ అంటూ దులపరించేసింది. ఆమె అరుపులకి, నా మీదకి విరిచిపడిపోతున్న దురుస్తనానికి నేను బిత్తరపోయాను. నా తల మీద విందు చేసుకుంటున్న కాకులు ఆమె అరుపులకి కావ్ కావ్మంటూ ఎగిరిపోయాయి. నేను తలదించుకున్నాను, సిగ్గుపడ్డాను. కొంతమందికి కొన్ని అర్హతలుండవు అంతే. భగవంతుడు కొంతమంది జీవితాలు శూన్యం చేసి ఎదురుగా అందమైన ప్రపంచం, చైతన్యం చూపించి ఏడిపిస్తాడు. నా హృదయం కృంగిపోయింది. మన ఇష్టం కదా అని ఎదుటివారి మనసు తెలుసుకోకుండా మాట్లాడితే అవి ప్రేమవాక్యాలు కాదు, పిచ్చి ప్రేలాపనలు అవుతాయని తెలుసుకున్నాను. ఒకరోజు నా కర్మ కాలింది. ఎవరో డైనమైట్ పెట్టి ఒకటి కాదు రెండు కాదు 20 డైనమైట్లు పెట్టి నన్ను నిలువున పేల్చేశారు. నా శరీరం పేలిపోయింది. సగం శరీరం తునాతునకలైపోయింది. మిగతా శరీరం యాపిల్ పండుని సగానికి కోసినట్టు మొండి శరీరం సగం ముక్కగా ఉండిపోయింది. ముష్కరులైన ఈ దుష్ట మానవమూక ఇలా వచ్చి మా వంశమంతా నాశనం చేసింది. ఉన్నవాళ్లలో అర్ధ శరీరంతో ఉన్న నేనే పెద్ద దిక్కుని. నా వంశమంతా కూలిన బురుజుల్లా ఉన్నాయి. వాళ్ళని చితకబొడిచి క్రేన్లతో బుట్టలతో ఎత్తిపడేసి బర్రుమని శబ్దాలు చేస్తూ ట్రక్కులు తీసుకుపోతుంటే నేను వలవలా ఏడ్చాను. ఎంత గొప్ప కుటుంబం నాది. వేల సంవత్సరాల నుంచి ఇక్కడ కాపురం చేస్తున్నాం. ఈ ముష్కరులైన మానవులు మా మీద పడి మా ఉనికినే నాశనం చేస్తున్నారు. మా జాతిని కాళ్ల కింద వేసి తొక్కివేస్తున్నారు. ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న ఇంత చరిత్ర చూసిన పెద్ద మనిషిని కదా సగర్వంగా చెప్పుకొని చూపించుకునేది పోయి నన్ను సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నేను కాలానికే గుర్తుని. ఇలా అయితే హైదరాబాదు బాల్డ్ హెడ్ అవుతుంది. ముష్కర మానవులకి దేని మీద ప్రేమ లేదు. ప్రాచీనమైన వాళ్ళ భాషనే నాశనం చేసుకుంటున్నారు. సాంస్కృతిక వారసత్వమైన అన్ని కట్టడాల్ని మింగేస్తున్నారు. ఆధునికత అనే భ్రమశాలి గుండులో పడ్డ ఈగల మతిపోయినట్టు ఉన్నారు. ఇలా అయితే ఏముంటుంది చరిత్ర? ఏడుపొస్తోంది నాకు. నా శరీరం చూడండి, బలశాలిలా సూర్యకాంతిలో చంద్రకాంతిలో నిగనిగలాడుతూ ప్రేమికులు, మేకలు, కుక్కలు, పిల్లని గోవు వాయించేవాడు నా నీడ కోసం నా దగ్గరికి రావడం నాకు ఎంత సంతోషం. ఇప్పుడు వాళ్ళు నన్ను చూసి భయపడి పారిపోతుంటే రెట్టింపు బాధ వేస్తోంది. ఇప్పుడు నా దగ్గరికి ఎవ్వరూ రారు. నేనెప్పుడు ఎవరి మీద పడిపోతానోనని వారికి భయం. ఈ బాధ నేను వెళ్ళబోసుకుంటుంటే నా మిత్రురాలు దుర్గం చెరువు నన్ను చూసి ముసిముసి నవ్వులు నవ్వింది. నా బాధ ఇంకా రెట్టింపైంది. ఓ ముష్కర మానవుడా, మేము ప్రకృతి ప్రసాదించిన జీవితంతో ప్రశాంతంగా అమాయకంగా మా బతుకులు మేము బతుకుతున్నాం. మమ్మల్ని మీరిలా మూకుమ్మడిగా మా కుటుంబాల్ని నామరూపాలు లేకుండా ఎందుకు నాశనం చేస్తున్నారు?
అడుగు అడుగు, వస్తున్నాడు, వచ్చేస్తున్నాడు డైనమైట్ల రాక్షసుడు. వాడి చేతిలో బ్యాగ్ చూశాను. నా గుండె జల్లుమంది. నాకు తెలుసు నా ఆఖరి క్షణాలు దగ్గర పడ్డాయి. నేను ఏడుస్తున్నాను, బిగ్గరగా ఏడుస్తున్నాను, దిక్కులు పిక్కటిల్లేలా ఏడుస్తున్నాను. నా ఏడుపు మీ చెవులకు వినిపిస్తోందా? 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 కథా ప్రపంచంలోని శ్రోతలు యద్దనపూడి సులోచనారాణి గారు రాసిన రాతి హృదయం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.